ఏమండి కొన్ని పద్ధతులన్నా పెట్టాల్సిన పని లేదా అని చెప్పి నేను వారిని అడగల, ఆడ కింద ఉండే వాళ్ళని అడిగా. కింద ఉండే వాళ్ళంటే వాళ్ళు పూజ చేసుకోవాలని వాళ్ళు వచ్చినారు, వీళ్ళకి కావాల్సింది వీళ్లకు, వాళ్ళకి కావాల్సింది వాళ్లకు, మధ్యలో జరిగిపోతుంటుంది, మనకెందుకు మీ కర్మ అని అనుకున్నా నేను. ఇంకేం అనలేదు. ఎందుకంటే మాట్లాడితే ప్రతి దానికి ఎట్లుంటుందంటే అన్నిటికీ విరోధమే. అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పోయిన వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే, ఏందో స్వామీజీ గొప్ప వాళ్ళు, ఆ గొప్ప వాళ్ళ దగ్గర మేము కూడా ఏదో చేసినాము అని వీళ్ళకుంటుంది. వాళ్ళు ఉండేది ఏమైనా చెప్తున్నారా? వాళ్ళది చెప్పట్లా. ఇప్పుడు నేను ఇంకొకటి చెప్తానండి. ఇప్పుడు మీరేదో చదువుకొని ఉంటారండి, మీరేదో ఒక దాంట్లో ఫిజిక్సో కెమిస్ట్రీనో మ్యాథమెటిక్సో ఏదో ఒకటి చదివి ఉంటారండి. మిమ్మల్ని నేను ఒకటే అడుగుతాను, మీరు చదువుకున్నప్పుడు ఉన్నటువంటి నాలెడ్జ్ ఉందే మీకు, అది ఇప్పుడు మీకు ఆ సబ్జెక్ట్ని తీసుకొని అంత డీప్గా మీరు చెప్పమంటే మీరు చెప్పగలరా? నేను అడిగిన ప్రశ్న అర్థమైందా మీకు? మీరు చదువుకున్నదే, మీరు దాంట్లో డిస్టింక్షన్ కూడా వచ్చింది మీకు, మరి ఇప్పుడు దాన్ని మీరు వెంటనే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చేయగలరా?
అన్నీ చెప్పలేరు సార్.
ఎందుకు? ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉందిగా. ఎంతకాలం అయి ఉంటుంది మీరు అసలు ఒక ఒక డిగ్రీ పొందిన తరువాత కనీసం అంటే అట్లీస్ట్ ఒక 10 years అన్న అయిందిగా. అట్లీస్ట్ 10 years అయిందనంటే మీకేం కావాలి దాంట్లో? ఇంకా మీకు
ప్రావీణ్యం రావాలి.
బాగా ప్రావీణ్యం రావాలా దాంట్లో, దాన్ని ఇంకా బాగా స్మూత్గా చెప్పగలగాలి. మీరు మీ దగ్గర డిగ్రీ కూడా ఉంది అంటే దీంట్లో పలానా దాంట్లో వీళ్ళు పలానా పట్టా పొందినారు, వీళ్ళు దీనికి యోగ్యులు అని మీ దగ్గర సర్టిఫికెట్ ఉంది. మరి ఎందుకు మీరు ఆ స్థాయిలో లేరు?
అన్ని విషయాలు ఎవరు చెప్పలేరు సార్.
అంటే అప్డేట్ ప్రాక్టీస్
అన్నీ చెప్పలేరు సార్ ఎవరు. కొన్ని చెప్పగలరు కానీ బేస్ చెప్పగలరు కానీ అన్ని విషయాలు ఎవరు చెప్పలేరు.
అంటే మారుతున్న దానికి అనుగుణంగా చెప్పలేము.
ఎవరు అన్ని విషయాలు పరిపూర్ణంగా ఎవరు చెప్పలేరు సార్.
ఒకటి చెప్తానండి, మీరు చదువుకున్నదే మీరు చెప్పగలరా అని నేను అడుగుతున్నా.
చెప్పలేరు, కొన్ని కొన్ని చెప్పలేరు.
ఎందుకు తెలుసా? ఎందుకు తెలిసినా మీరు వేరే దాన్ని మనసుకు పట్టించినారు. మీరు చదువుకునేది ఒకటి ఉంటుంది, మీరు ఇప్పుడు అదే స్థాయిలో కన్నా ఉండింటే, అదే స్థాయిలో ఉండింటే ఏమైంటుంది, అది మీ బుద్ధిలో బాగా బాగా ఉంటుంది. తిన్నగ తిన్నగ వేమ తీయనుండు అని ఒక పద్యం కూడా. కత్తికి పదును పెడితేనే పదునుంటుంది, కత్తికి పదును పెట్టకపోతే, పదును పెట్టేసి మనం అక్కడ పెట్టేస్తే
షార్ప్గా
చిల్లుం పడుతుంది. దాన్ని వాడలేదంతే మనం పదును పెట్టి పెట్టాం అక్కడ. నెల రోజుల తర్వాత దాన్ని తీసి చూడు, ఖచ్చితంగా చిల్లుం పట్టు ఉంటుంది. ఎందుకు? వాడలేదు కాబట్టి. అవునా? ఒకటి. రెండవది ఏం తెలిసిన, ఇప్పుడు మనకేమో విజ్ఞానం ఉంది, కానీ ఏం చేసాం ఇప్పుడు దానిని అక్కడ వరగబెట్టి ఇప్పుడు దాన్ని మనం వేరే విధంగా ఉపయోగిస్తున్నాం మన మనస్సుని. అర్థమవుతుందిగా? అంటే వేరే విధంగా ఉపయోగించినప్పుడు ఏమైంది, ఈ మనస్సుకి ఇది చెప్తావు నువ్వు ఇప్పుడు కావాలంటే ఇది చెప్తావు, చెప్తారు కరెక్ట్గా. అవునా? అవునా కదా? అగర్తలలో ఒకసారి ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను నేను, అగర్తలకు ఒకసారి వెళ్ళాం. అక్కడ ఇదే వేదాంత దీనిపైనే జరుగుతుంది. దానికి వాళ్ళు పిల్లలంతా వెళుతూ ఉన్నప్పుడు దాంతోపాటుగా మేము కూడా వెళ్ళాం. వెళ్ళినప్పుడు వీళ్ళకి ఏం చేశారంటే, బ్రహ్మసూత్రాలలో దేవతాధికరణము అనేటువంటి అది హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఇస్తారు టాపిక్. అక్కడ చెప్పాల్సింది కాంపిటీషన్. నీకు భారతదేశంలో ఉండే వాళ్ళందరూ అక్కడికి వచ్చి పాల్గొంటూ ఉంటారు. వేదాంత సిద్ధాంతము, అద్వైతము, విశిష్టాద్వైతము, న్యాయము, సాంఖ్యము, వైశేష్యము, యోగము, తర్వాత జ్యోతిష్యము అన్నీ ఉంటాయి అక్కడ. అన్నింటిలోనూ కాంపిటీషన్ జరుగుతాయి. సరే, కరెక్ట్గా అర్ధ గంట ముందు టాపిక్ ఇస్తారు. అంటే నువ్వు ఏమన్నా వెరిఫై చేసుకున్నట్లుంటే చేసుకోవచ్చు. సో అర్ధ గంట ముందు టాపిక్ ఏమిటి? దేవతాధికరణము ఇచ్చారు. ఈ దేవతాధికరణం చెప్పనే లేదు వాళ్ళ గురువు గారు వీళ్ళకి, ఈ పిల్లలకి. వేరే వాళ్ళు ఇంకా ఢిల్లీ నుంచి వచ్చిండే వాళ్ళు ఉన్నారు, కేరళ నుంచి వచ్చిండే వాళ్ళు ఉన్నారు, బెంగళూరు నుంచి వచ్చిండే వాళ్ళు ఉన్నారు, చెన్నై నుంచి వచ్చిండే వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర నుంచి కూడా వచ్చిండే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు దేవతాధికరణం పాల్గొనాలా? అర్ధ గంటలో చదువుకుంటే ఎంత మాత్రం చదవగలుగుతారు? చదివినా ఏం అర్థమవుతుంది?
చెప్పాల్సింది.
ఉంటే బాగుంటుంది.
కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, సరే వాళ్ళ గురువు గారికి ఫోన్ చేయమన్నాను. అప్పుడు వాళ్ళ గురువు గారికి ఫోన్ చేస్తే నువ్వేం ఇబ్బంది పడద్దమ్మా అని చెప్పి ఆయన నీట్గా ఫోన్లోనే ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే దేవతాధికరణం అంటే దానికి పూర్వం ఏమిటి, ఉత్తరం ఏమిటి, ఇప్పుడు దేవతలను ఎలా తీసుకోవాలి, దీని పరిస్థితి ఏంటి అనేటువంటి దాన్ని కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే కరెక్ట్గా పట్టుకున్నది. సరే, పోయి కాంపిటీషన్లో పాల్గొన్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ చదువుకుంటున్నారు, వాళ్ళు చదువుకొని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా వినడం జరిగింది. అంటే మిగతాటి బాగా ఐడియా ఉంది, దేవతాధికరణం పైన అంత పెద్దగా పట్టు లేదు, కానీ ముందు వెనక ఉండేటువంటి బాగా ఉంది మైండ్లో. ఎప్పుడైతే ఇది ఉందో మధ్యలో ఉండేటువంటిదే అది ఫిలప్ లేదు కాబట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే లోపల అక్కడ పోయిన తర్వాత కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. కాంపిటీషన్లో పాల్గొంటే బ్రహ్మాండంగా దేవతాధికరణం పైన చెప్పడం జరిగింది. చూడండి ఎట్లా ఉందో ఇప్పుడు. అంటే ఏంటి, ఇప్పుడు గురువు గారు ఉన్నారు చూడండి, గురువు గారు ఇప్పుడు ఆ టాపిక్ ఏం టాపిక్ ఇచ్చారని అడిగారు. అంటే దేవతాధికరణం ఇచ్చారు అంటే దేవతాధికరణం గురించి గురువుగారు ఏం చేస్తున్నారు ఇప్పుడు, వారు అనర్గళంగా చెప్పేస్తున్నారు. వాళ్ళు సింపుల్గా, అంటే చిన్నపిల్లలకి ఎట్లా చెప్పాలి అట్లా సింపుల్గా చెప్పేస్తున్నారు. అలా చెప్తున్నారంటే ఇప్పుడు ఆయన ఏమన్నా బుక్ పట్టుకున్నాడా? బుక్ ఏమన్నా కనీసం ఓపెన్ చేశాడా? లేదు. మిమ్మల్ని ఇంకొక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు వీళ్ళందరూ భగవద్గీత చదువుతూ ఉంటారు. ఇప్పుడు చూచి చదివేవాడు బాగా కరెక్ట్గా చదువుతాడా? చూచి చదివేవాడు కరెక్ట్గా చదువుతాడా? బుద్ధిలో ఉండేటువంటి వాడు కరెక్ట్గా చదువుతాడా? కరెక్ట్గా చెప్తాడా? బుద్ధిలో ఉండేవాడు ఏం చేస్తాడంటే కరెక్ట్గా చెప్తాడు. వీళ్ళు చూసి చదువుతూ ఉంటారు. చూసి చదువుతూ ఉండేవాడు రెండో లైన్ చదివే విడిచిపెట్టేసి మూడో లైన్కి వెళ్ళిపోతాడు పొరపాటున. నాకు ఇప్పుడు నేను చూసాను, నాకు ఇప్పుడు కలిగిన అనుభవం నేను చెప్తా ఉంటుంది. ఆడు వేరే లైన్ చెప్తున్నారు, కానీ నేనేం చేశాను ఇప్పుడు, నేను ఆ లైన్ చెప్పలేదు, నేను కరెక్ట్గా చెప్తున్నా. నేను వాళ్ళు సెర్చ్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఏంటి, బుద్ధిలో ఉంటే అది ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు బుక్లో చూస్తే ఏమొస్తుంది? రాదు. బుద్ధిలో ఉంటే వస్తుంది. విషయం అర్థమవుతుందా? ఇప్పుడు నిన్న ఇంట్రొడక్షన్తోనే సరిపోయింది, ఈరోజు కూడా చూడండి. కానీ మ్యాటర్ ఏంటంటే చాలా చాలా ఇదేంటంటే జ్ఞాన విషయం.
ఇది అద్వైత విషయం, జ్ఞాన విషయం. జ్ఞాన విషయం అనేటువంటి దానికి ముందర రెండు మెట్లు ఉంటాయి. ముందర రెండు మెట్లు ఉంటాయి. కర్మ, ఉపాసన. కర్మ, ఉపాసన రెండు మెట్లు ఎక్కిన తరువాత జ్ఞానం పడుతుంది, జ్ఞానం స్థిరమవుతుంది. జ్ఞానము అసలు విచారణ చెయ్యాలంటే ఈ రెండు మెట్లు ఎక్కితే వాడికి జ్ఞానం అనేటువంటిది పడుతుంది. కర్మ భక్తిలో రెండింటిలో ఎవరికైతే యోగ్యత లేదో, కర్మ భక్తిలో యోగ్యత లేనటువంటి వాడికి జ్ఞాన విచారణ చేసిన వాడికి పట్టదు, నిలవదు. కర్మ భక్తి లేదా ఉపాసన, కర్మ ఉపాసన రెండింటిలో పరిపక్వత అయితేనే జ్ఞానం అనేటువంటిది వాడికి పడుతుంది, నిలుస్తుంది. ఇప్పుడు ఇంజనీర్స్ ఉంటారండి, మెకానికల్ ఇంజనీర్స్ అని అనుకోండి. మెకానికల్ ఇంజనీర్సు ఇప్పుడు ఏరోనాటిక్ లిమిటెడ్ వాళ్ళు ఇంజనీర్స్ అని అనుకోండి. ఏరోనాటిక్స్లో ఇప్పుడు ఇంజనీర్ ఉంటాడు. ఇప్పుడు ఫ్లైట్ బయలుదేరాలి, దాన్ని చేయాలి. ఇప్పుడు వాడు డైరెక్ట్గా ఏరోనాటిక్స్లోకి వెళ్ళి డైరెక్ట్గా వానికి ఇంజనీరింగ్లో చేర్చారండి ఒకడు. డైరెక్ట్గా ముందర డిగ్రీ దానికి ఎలిజిబిలిటీ లేకుండానే వాడు ఏరోనాటిక్స్ చేశాడు, దాంట్లో డిగ్రీ పట్టా పొందినాడు. వాడు ఇప్పుడు దాన్ని తీసుకున్నాడు, వాడు వెళ్ళాడు. దాన్ని కరెక్ట్గా ఏదన్నా మిస్టేక్స్ వస్తే వాడు కరెక్ట్గా దాన్ని ట్యాకిల్ చేయగలడా? ట్యాకిల్ చేయగలడా అని అంటే ట్యాకిల్ చేయలేడు. ఎందుకు తెలుసా? వాడిప్పుడు ఆ ఈక్వేషన్స్ అవి ఇవి వాటిని కంఠాపాఠం చేసి అక్కడ డిగ్రీ పొందాడే కానీ దానికి బేసిక్స్ వాడి దగ్గర లేవు. బేసిక్స్ లేవు వాడికి. అది తెలుసు, ఏది ఆ ఈక్వేషను అవన్నీ తెలుసు, ఈక్వేషన్స్ అన్నీ తెలిసే కానీ ఇది ఎట్లొస్తుంది అనేటువంటిది తెలియదు. నేను ఒకసారి ఇంజనీరింగ్ చేసినటువంటి ఒక పర్సన్ దాంట్లో ఫైనల్ ఇయర్లో సబ్మిట్ చేస్తారు, రికార్డ్ సబ్మిట్ చేస్తారు కదా.
ప్రాజెక్ట్ సార్, ప్రాజెక్ట్ కానీ తీసి
ప్రాజెక్ట్ వర్క్ సబ్మిట్ చేసే దాంట్లో నాకు ఒకసారి చూడండి అన్నారు. సరే, నేను తీస్తూ తీస్తూ ఏం చేశానంటే ఒక జాగాలో నిలిపి, ఇక్కడ నువ్వు ఈ ఈక్వేషన్ వేసావు కదా, ఈ ఈక్వేషన్ ఎలా వస్తుంది చెప్పగలవా అని అన్నా. ఈ ఈక్వేషన్ వేసావు కదా ఇక్కడ, ఈ ఈక్వేషన్ ఎట్లొచ్చింది చెప్పు అని అన్నాను. అమ్మాయ్యా, ఏది అడగకూడదని అనుకున్నానో అదే అడిగావు నన్ను. ఎందుకంటే అదొక ఈక్వేషన్, అది ఎట్లొస్తుందో నాకు తెలియదు. నన్ను ఇదిగనా ఒకవేళ నన్ను దీంట్లో అడిగి ఉండింటే, ఎగ్జామ్లో కానీ అడిగి ఉండింటే నేను దీన్ని చెప్పి ఉండలేను. అది దాన్ని అక్కడ ప్రయోగించాలి, ఈ ఈక్వేషన్ అక్కడ దాన్ని పెట్టాలని చెప్పారు కానీ ఈ ఈక్వేషన్ ఎందుకు ప్రయోగించాలి, ఎలా ప్రయోగించాలి, అసలు ఇదే ఈక్వేషన్ ఎందుకు ప్రయోగించాలి అనేటువంటిది నాకు తెలియదని అన్నారు. తెలియదన్నాడు. సివిల్ ఇంజనీర్ ఏం మాట్లాడతారు ఇప్పుడు? అటు
ప్రాక్టికల్లో స్కిల్స్ ఏమీ లేదు,
నీకైతే ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీటెడ్, సర్టిఫికేట్ అయితే ఇష్యూడ్, బట్ నాలెడ్జ్ ఉందా?
ఓన్ ఎక్స్పీరియన్స్ లేదు,
అది ఉంది కాబట్టి సరే, తర్వాత తర్వాత మళ్ళీ ఏమన్నా ఏంటిదేమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు నేనేమంటానంటే ఈ సర్టిఫికెట్ ఉన్నంత మాత్రాన దాన్ని ఎలా చేయడం అనేది తెలిసినంత మాత్రాన బేసిక్స్ లేకుండా అక్కడ నిలవలేడు.
స్కిల్ లేదు, స్కిల్స్.
అర్థమవుతుందా? స్కిల్ మీన్స్ బేసిక్స్ ఉంటేనే నీకు స్కిల్ వస్తుంది. ఓకే, ఇప్పుడు అదే విధముగా ఆత్మ విచారణ చెయ్యాలనంటే దానికి ముందేం చేయాలంటే కర్మ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కర్మ చేస్తున్నాంగా, కర్మలో ఉన్నాంగా. ఈ కర్మ అనేటువంటిది సత్యమా? ఈ కర్మను నేను చెయ్యాలనా? ఈ కర్మే నేను చేసి తీరలనా? ఒకవేళ చేస్తే నేను ఎందుకు చెయ్యాలి, దేనిని చెయ్యాలి, చెయ్యకపోతే నష్టమేమిటి? ఏమండి, చెయ్యకపోతే నష్టమేమిటి, చేస్తే నాకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి, దీనిని ఎందుకు నేను చెయ్యాలి అనేటువంటి తెలియాలని వద్దా? అదేదో అక్కడ బయట ఉండేటువంటిది అది. ఒకవేళ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడని అనుకోండి, దేవుని దగ్గరికి వచ్చాడు అనుకోండి, అమ్మో దేవుడు, దేవునికి మనం ఏం చేయాలి? అభిషేకం చేయాలి, పూజలు చేయాలి, ఆయనకు పుష్పమాలు వేయాలి, టెంకాయ కొట్టాలి. ఈ గంగలు జరుగుతుంది చూడండి. గంగలు జరిగినప్పుడు ఏం చేస్తారంటే పసుపు కుంకుమ గంగమ్మ మీద చల్లడమే ఇట్లా.
సల్తానే ఉంటారా? సల్తా ఉంటారా? గంగమ్మ ముఖం ఎట్లా ఉంటుందండి? కనీసం ఇప్పుడు గంగమ్మ ముఖం ఏమైనా కనిపిస్తుందా? వీళ్ళు పుష్పాలన్నీ వేసేసి ఈ పూలు ఉంటాయి కానీ ఆడ ఈ పసుపు కుంకుమ మనోళ్ళు చూడండి కావాలంటే ఇట్లా ఇట్లా వేసేస్తూ ఉంటారు. వేసేసేది ఆ టెంకాయ కొట్టేసేది, ఆ కిందనే ఆ నీళ్ళన్నీ పోతూ ఉంటాయి, టెంకాయ నీళ్ళన్నీ ఉంటాయి, అంతా అంత బురద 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 అయిపోయి ఉంటుంది. ఏమంటే పరిశుభ్రత అనేది ఏమన్నా ఉందా? దేవునికి ఇది చెయ్యడం అనేటువంటిది చేస్తే చాలు, వేరే వాడు ఏం చేసుకుంటాడేమో నాకు తెలియదు కానీ అనేసి వీడెళ్ళి నేను ముందు దేవునికి పెట్టేయాల, నేను ఎత్తుకొని ఉండేటువంటి ఆ మాల వేసేయాలా, ఆ పూలు ఆడేసేయాలా, ఈ పసుపు కుంకుమ ఆడ వేసేయాలా, సాంబ్రాణి కడ్డీలు వాడు తీసి ఆడుండే వాడు తీసి ఆడ పారేస్తాడు, ఆడేదో చేసుకుంటాడు, వాళ్ళు ఏదో చేసుకుంటాడు అని ఆ టెంకాడు కొట్టేసేది, ఆ నీళ్ళు అట్లా చల్లేసేది, ఇచ్చేసేది. అంటే ఇది కర్మనా, ఇది ఇలా చెయ్యాలనా, ఇలాగే చెయ్యాలనా అనేటువంటి ఒక ఇదేమన్నా ఉందా? క్లారిటీ ఉందా? క్లారిటీ లేదు, క్లారిటీ లేదు. కానీ ఇది చెయ్యాలని ఉంది, ఇది చెయ్యాలని, ఇట్లే చెయ్యాలనా అనేది లేదు. అంటే కర్మలో ఇది ఎందుకు చేస్తున్నామో, ఎందుకు చేయకూడదని తెలియట్లేదు. ఇది తెలియని వాడికి భక్తి అంటే ఏం తెలుస్తుంది? భక్తి అంటే తెలియదు. భక్తి అంటే ఏంటి? భగవంతుణ్ణి ఎలా నేను ప్రార్థించాలి, ఎందుకు ప్రార్థించాలి, ఏ విధంగా ప్రార్థించాలి, ఎలా ప్రార్థిస్తే భగవంతుడు నిజంగా నిజంగా నేను భగవంతుని ప్రార్థించిన వాడిని అవుతాను అనేది వీడికి తెలియదు. వీడేమనుకుంటాడు, రోడ్డింటి పోతా పోతా అంటాడు, ఆడ ఆడ గంగమ్మో లేకపోతే దేవాలయమో ఏదో కనిపిస్తుంది. చూసినారు మీరు ఇవే?
చాలా సార్లు.
ఇది భక్తా? ఇది భక్తా? ఇంకా మాట్లాడితే కన్నా బొట్లు ఎట్లా తెలిసినా, ఒక ఆయన పెండ్లికి వచ్చాడు. పెండ్లికి వస్తే వీటి నుంచి ఇదంతా బొట్టు, వీటి దాకా మూడు నామాలు. అంటే నాములు పెట్టేస్తే భక్తా? ఒక ఆయన భజన చేసేదానికి ఇటుకొస్తే ఒకడు కూర్చోలేదండి, ఇక్కడ కూర్చొని నిలబడుకునే ఉంటే వాడు హనుమంతుడంట. ఓ పిచ్చి, అంటే హనుమంతుడు అక్కడ నిలబడుకో ఉంటాడని ఈయన కూర్చోడంట. అంటే ఈయన ఏమన్నా హనుమంతుని అవతారమా? ఇది భక్తా? ఎవరు చెప్పాడంటే భక్తి అని? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే. భగవంతుడు ఏమంటున్నాడంటే అనన్యాశ్చింతయంతో మాం అని అంటున్నాడు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. భక్తితో ఏది సమర్పించినాడు అని అన్నాడు. భక్తి ప్రధానం. దాని భక్తి అంటే ప్రేమ, ఇష్టపూర్వకంగా ఇవ్వడం. ఎవరికి ఇవ్వడం, ఎలా ఇవ్వడం, అది తెలియాల్సిన వద్దు పని లేదా? ఇవి రెండింటిలో అధిగమిస్తే అందుకు విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం వస్తుంది. విశ్వరూప సందర్శనం చూసినప్పుడు సర్వము ఈశ్వరుని యొక్క స్వరూపమే అనేటువంటిది తెలుస్తుంది. సర్వము ఈశ్వరుని యొక్క స్వరూపమే, ఈశ్వరుని స్వరూపము కానిదంటూ కించిత్తు కూడా లేదు. మత్త పరతరం నాణ్యత కించిదస్తి ధనంజయ. చూడండి, ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది, వీడు కర్మ చేయాలి. ఇప్పుడు కర్మ చేస్తున్నాడు, వీడు ఇంట్లో ఉన్నాడు, కొడుకులు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, ఎవడెవడో అన్నారు, బంధువులంతా ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు? వీడు అనుకుంటున్నాడు కొడుకని, కోడలని, మనవడని, మనవరాళ్ళని, ఇంకేదో కోడలని, ఏంటంటో అనుకుంటున్నాడు. వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ బంధ స్వరూపంగా ఉండేటువంటి వాళ్ళు కాదు. ఏ రూపంగా నాకు సంబంధం వాళ్ళు? వాళ్ళు కూడా ఈశ్వరుని యొక్క స్వరూపమే. ఈ పంచమహాభూతాల స్వరూపం కాదు ఇదంతా. మనం పంచమహాభూతాల స్వరూపంగా చూస్తున్నామా? ఈయన్నే పంచమహాభూతాల స్వరూపంగా చూసట్లా. మళ్ళీ వచ్చి నేను ఆత్మస్వరూపం అనేది, వీనికి ఆత్మస్వరూపం పడుతుందా? నేను ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మ, నేను హృదయములో వెలుగుండేటువంటి ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని నేను ఇప్పుడు చెప్పాలి ఈ శ్లోకంలో. నేను ఫౌండేషన్ వేసుకొని వస్తున్నా నేను, ఎందుకంటే జ్ఞాన విచారణ చేయాలంటే జ్ఞాన విచారణ గోయమ్మ అంత గొప్ప తత్వం అనేటువంటిది అనేది తెలియాలి ఇక్కడ. అలా తెలియకుండా పోతే ఏమవుతుందంటే ఇది కూడా ఏదో ఒక సబ్జెక్ట్ లాంటిది అవుతుంది, కానీ మామూలు ఇది కాదు. ఇది సబ్జెక్ట్ కాదు, ఇది స్వరూపం. ఇది స్వరూప స్థితి. ఆ స్వరూప స్థితిని పొందాలనంటే ముందర రెండు మెట్లు ఉన్నాయి. ఈ రెండు మెట్లు అధిగమించాలి, అధిగమించాలి. చూడండి, ఇప్పుడు మీరు చదివినటువంటి డిగ్రీనే ఇప్పుడు ఈ సమయంలో మీరు చెప్పాలనంటే దాని గురించి మీరు కొంతసేపు కొద్దిగా డీప్గా పోవాలంటే కూడా మీరు కొంతసేపు దాని గురించి ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ఉంటుంది, నాలెడ్జ్ అయితే ఉంది, కానీ ఆ నాలెడ్జ్ మళ్ళీ రావాలంటే మీరేం చేయాలి? కొంత బ్యాక్కి వెళ్ళి మీరు కొంతసేపు చాలా కాన్సన్ట్రేషన్ చేసి ఆ కొంతసేపు అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మళ్ళీ మీరు రీకలెక్ట్ చేసుకోవాలి. రీకలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అది వస్తుంది. అంటే మన మనస్సు ఏమైపోయింది? తుప్పు పట్టినది. మన మనస్సు తుప్పు పట్టిందా లేదా? ఆ తుప్పు పట్టకుండా ఉండుట కొరకు, తుప్పు పట్టకుండా ఉండుట కొరకు కర్మ భక్తి.
తుప్పు పట్టకుండా ఉండేదానికోసమని ఇప్పుడు వీడేం చేయాలంటే, వీడు చేసే కర్మ ఉంది చూడు, కర్మలో జ్ఞానపూర్వకముగా కర్మ చేయాల్సి ఉంటుంది, భక్తితో మేళవించి కర్మ చేయాల్సి వస్తుంది. అంటే నువ్వు చేసే కర్మ ఎట్లుండాలంటే, నువ్వు చేసే కర్మ నీ మైండ్లో ఒక దృఢత్వం రావాలి. ఈ కర్మ ఏమిటి, ఎందుకు చేస్తున్నాను, ఇది భగవదారాధన అవుతుందా కాదా, నేను భక్తిగా చేస్తున్నానా లేదా. నువ్వు చేస్తాంటే ప్రతి కర్మ ఎట్లా కావాలంటే, అక్కడే భగవంతుడు ఎక్కడున్నాడండి? సర్వం ఉండేది భగవంతుని యొక్క స్వరూపమే కదా. ఇప్పుడు నేను అక్కడ చేస్తున్నాను చూడ, అదే కర్మ భగవంతునితో నేను ఇప్పుడు ఇంటరాక్షన్ చేస్తున్నా. భగవంతునితో ఇంటరాక్షన్ చేస్తూ ఉంటే నేను భగవంతునితో ఇంటరాక్ట్ చేస్తున్నానా, భగవంతునితో వ్యవహారం చేస్తున్నానా, భగవంతునితో వ్యవహారం చేస్తున్నా లేదా వేరే వ్యక్తితో వ్యవహారం చేస్తున్నానా? భావన చూసుకో. భగవంతునితో వ్యవహారం చేస్తున్నాను లేదు, నువ్వు భగవంతునితో వ్యవహారం చేస్తున్నానని నువ్వు కర్మ చేస్తే అది కర్మయోగం. మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి నేను చెప్తున్నాను కదా ఇప్పుడు, మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి నేను చెప్తున్నాను అంటే ఏం చెప్తున్నాను ఇప్పుడు? ఇక్కడ తత్వ మార్గంలో చెప్తున్నాం. ఇక్కడ తత్వ మార్గంలో చెప్తున్నా అంటే మీరందరూ ఆత్మస్వరూపులు కాబట్టి ఆత్మస్వరూప స్థితికే తీసుకురావడం కోసమే చెప్తున్నాం. అందుకే మొదటిలోనే ఏమన్నాం? పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, అలబ్ధావరణ సర్వే ధర్మ స్వభావతః ఆదౌ బుద్ధౌ సదా ముక్తః బుద్ధ్యంతే ఇతి నాయకాః. అందరి యందు కూడా అందరూ జ్ఞానస్వరూపులు, అందరూ ముక్త స్వరూపులు. ఇది డిసైడెడ్, ఉపనిషత్తు డిసైడ్ చేసింది ఏమని? అందరూ ముక్తులే, అందరూ జ్ఞానులే. వాళ్ళంతట వాళ్ళు అనుకుంటున్నారు ఏమని? నేను జ్ఞానస్వరూపము కాదు అని. వాళ్ళు ఏం చేశారంటే తుప్పు పట్టిపోయినది. ఎందుకు తుప్పు పట్టిపోయింది? వాళ్ళంతా క్రింది స్థాయికి వచ్చి దిగబడి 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 ఈ పెద్ద మహానుభావులుగా ఉండేటువంటి వాళ్ళు చెప్పి చెప్పి వాళ్ళు ఈ మార్గాన్ని చూపించకొకటి, వీడు దీంట్లో పడిపోవడం ఒకటి, ఇంద్రియాలకు సంబంధించి విషయాలతో ఉండే సంబంధాలు ఒకటి, చూస్తానే ఆకర్షణ ఒకటి, వీటి వలన ఏమైపోయింది? అందరూ దిగజారిపోయినారు. ఇప్పుడు మళ్ళా దాంట్లో నుంచి మళ్ళీ వెనక్కి రావాలా? వెనక్కి రావాలంటే ఏం చేయాలి? దాన్ని మళ్ళా తుప్పు పట్టిన దాన్ని కొద్ది కొద్దిగా పదును పెట్టి తీసుకురావాలా. అంటే మనస్సుకు చెప్పి, అయ్యా నువ్వు ఆత్మస్వరూపుడయ్యా, నువ్వు ఆత్మస్వరూపుడు, చూసుకో, తమేవ శరణం గచ్చ అని భగవంతుడు కూడా చెప్పాడు. భగవంతుడు చెప్పింది తమేవ శరణం గచ్చ. ఎవరిని శరణం చొచ్చాలి? నిన్ను నీవే శరణం చొచ్చు. నిన్ను నీవే శరణం చొచ్చు అంటే నేనంటే ఎవరు ముందు తెలియాలిగా నీకు, నేనంటే ఎవరో తెలియాలి ముందు.
కొంతమంది ఎట్లా ఉంటారంటే అవిద్యాయాం వర్తమానాః పండితం మన్యమానాః, ఇంకా ఆడ తిడతారు, నేను దాన్ని చెప్తే బాగుండదు. వాళ్ళు ఎట్లున్నారంటే వాళ్ళంతా అవిద్యలో మునిగుండారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలిసిన, మేము పండితులము, మాకు ఆత్మజ్ఞానం కలిగి ఉంది, మేమే ఆత్మస్వరూపులము అని వ్యవహారం చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? అట్లాంటి వాళ్ళను మనం ఏం చేయలేము, ఎందుకంటే అది కుదరదు. దానికి ఒక ఉదాహరణ చెప్పినారు, మీ అందరికీ తెలిసిన ఉదాహరణే. కుక్కతోక వంకర. స్వామీజీని ఒకరు వచ్చి ప్రశ్న వేశారన్నమాట. స్వామీజీ మీరు చెప్తున్నారు కదా, బాగానే ఉంది, ఇంత ఈ విధంగా చెప్తున్నారు, మీరు సమాజంలోకి వచ్చి మీరు అందరూ మీ అందరికీ మీరు చెప్పవచ్చు కదా, సమాజంలోకి వచ్చి అందరికీ చెప్పవచ్చు కదా అంటే, అవును నేను చెప్తున్నానుగా, స్వామీజీ పిలిస్తే ఎందుకు రాలేదు, పిలిస్తే వస్తారు, చెప్పినారు, అంతా కూడా చేశారు. ఇప్పుడు నేను అన్ని జాగాల్లోకి తిరగలేను కాబట్టి ఒక్కొక్క జాగాల్లో క్లాసెస్ అనేటువంటి నడుపుతున్నాను, చెప్తున్నాము అని చెప్పారు. కానీ సమాజానికి మీరు వచ్చి ఇంకా చెయ్యొచ్చు కదా అనేటట్లుగా మాట్లాడితే అప్పుడు స్వామీజీ అన్నారనమాట, చూడయా, సమాజం దగ్గరికి పోయి కాదు చెప్పాల్సింది, సమాజం రావాలి, సమాజం వస్తే వాళ్ళకు తెలుస్తుంది. అట్లా కాదు మీరు పోవాలి. ఇక్కడ కూడా ఏం చేశారంటే, మీరు భగవద్గీతను గురించి స్కూల్లో పోయి చెప్పచ్చు కదా అని అడిగినారు నన్ను. ఇక్కడ ఒక ప్రశ్న. ఇక్కడ మనం ఇంతకుముందు గీతా జయంతి జరిగినప్పుడు దానికి ముందు నవంబర్లో అట్లా, నవంబర్లో కాదు జూలైలో ఆగస్టులో అట్లా పెట్టినప్పుడు వాళ్ళు ఇక్కడ అడిగారు. చెప్తామని అన్న. అయితే ఎట్లా చెప్తాం? ఎవరన్నా ఆహ్వానిస్తే చెప్తాం, కానీ నేను పోయి మీకు నేను చెప్తాను రాండి బాబు అని నేను చెప్పడమా? మీరు ఆహ్వానించండి, ఆహ్వానిస్తే మేము చెప్పేదానికి సిద్ధం, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనం పోయి చెప్పినామని అనుకోండి, మనం పోయి చెప్తే దానికి అదేందో మామూలు ఇదిగా ఉంటుంది. అట్లా కాదు, దాని వాల్యూ గుర్తించేటట్లుగా చేసి వాళ్ళు గుర్తిస్తే అప్పుడు మనం చెప్తే అది నిలుస్తుంది. ఇప్పుడు సమాజం కూడా ఉండదు, సమాజానికి చెప్పిన ఇప్పుడు ఆత్మతత్వాన్ని చెప్తున్నాం, ఇప్పుడు ఈయన ఉన్నాం మనమే ఒక 15 మంది ఉన్నాము, 15 మంది ఉన్నాము. ఇంకా వీళ్ళని కూడా కలుపుకుంటే ఇంకో నలుగురు ఎక్స్ట్రా అవుతారు. ఇప్పుడు ఈ మనం వింటున్నాం కదా, ఇప్పుడు అందరికీ ఒకే విధంగా అర్థమై ఉంటుందా?
అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా అర్థమవుతుంది. కారణం ఏంటంటే వాళ్ళ మానసిక పరిపక్వతను బట్టి, మానసిక పరిపక్వతను బట్టి. అదేవిధంగానే ఈ సమాజంలోకి వెళ్ళి మనం చెప్తే ఏమవుతుందంటే సమాజమును మార్చడం కుదరదు. ఎందుకంటే కుక్కతోక, స్వామీజీ చెప్పిన సమాధానం, కుక్కతోకను లేదండి మేము మారుస్తామన్నారు. నువ్వు చూడు, కుక్కతోకను వాడు ఏం చేశాడంటే అవి కట్టెలు బట్టి మానవులు కట్టు కడతారు కదా, అట్లా కట్టు కట్టారు, దబ్బలేసి కట్టు కట్టారు. 3 రోజులైంది. 3 రోజుల తర్వాత తిప్పినారు, తిప్పితే మళ్ళా వచ్చింది. సరే, మళ్ళా ఏం చేశారు, మళ్ళా కట్టు కట్టారు. వారం రోజుల తర్వాత తిప్పారు. వారం రోజుల తర్వాత తిప్పితే మళ్ళా మామూలే. మళ్ళా కట్టు కట్టారు. నెల తర్వాత తిప్పారు. నెల తర్వాత అండి, నెల తర్వాత కూడా మళ్ళా వంకరే. ఇట్లా స్వామీజీ చెప్పారు. ఎవరో స్వామీజీని ఛాలెంజ్ చేస్తే స్వామీజీ చెప్పారట, నువ్వు కట్టుకట్టి కుక్కతో కొని స్ట్రైట్ చెయ్యి, నేను వచ్చి నువ్వు చెప్పినట్లుగా నేను చేస్తానన్నారు. ఆయన సంవత్సరం రోజులు ప్రయత్నం చేశారట. కుక్కతోకకు సంవత్సరం రోజులు ప్రయత్నం చేసి సంవత్సరం తర్వాత వచ్చి కట్టిప్పితే మళ్ళా కుక్కతోక మామూలుగానే వచ్చేసింది. వచ్చి స్వామీజీ దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి, స్వామీజీ నేను చేయలేకపోయినాను స్వామీజీ అన్నారట. నువ్వు కుక్కతోకనే నువ్వు మార్చలేకపోయినావు, ఇంకా సమాజాన్ని ఏం మార్చగలుగుతావు నువ్వు? సమాజానికి మనం హితం చేయడం అంటే ఏంటంటే మనం చెప్పడం మనం చెప్తాం, వాళ్ళు స్వీకరించాలి. అర్థమైందా? సరే, ఇప్పుడు ఇదేంటంటే ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంస గతిం తురీయం యస్వప్న జాగర సుషుప్తి మవైతి.